Hello friends, welcome back to our channel. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అంశాలని మన కరెంట్ అఫైర్స్కి జోడించి మనమైతే ఈ వీడియోలో చర్చించబోతున్నాం. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో దీంట్లో మనము సెమీ కండక్టర్ డివైజెస్ సంబంధించి జపాన్తో చేసుకున్న ఎంఓయు మన స్టేట్ గవర్నమెంట్, అదేవిధంగా పర్చేసింగ్ పవర్ ప్యారిటీలో సో భారతదేశం యొక్క గ్రోత్, అదేవిధంగా జన్ధన్ యోజన స్కీమ్కి లెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా ఒక డాటాను చూద్దాం. అదేవిధంగా మనకు నీరజ్ చోప్రాకి జావెలిన్ త్రోలో ఒక మెడల్ రావడం జరిగింది. సో అత్యుత్తమ ప్రదర్శన చేశాడా లేక వెనుకబడిపోయాడా అనే అంశాన్ని చూద్దాం. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ కనిపిస్తున్న ఫోటోని చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి, నోటిఫికేషన్లు రిలీజ్ చేయాలనే అంశం మీద మనకు ఎమ్మెల్సీ దయాకర్ అన్న మరియు కోదండరాం సార్ ఇద్దరు కలిసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సార్ని కలవడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అంటే మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ సమీపిస్తున్న నేపథ్యంలో ఈ పరిణామం అనేది చాలా చాలా ముఖ్యమైనది. సో మనం దాన్ని డిస్కస్ చేయ ముందు డిస్కస్ చేయబోయే ముందు ఈ అంశాలను, కరెంట్ అఫైర్స్ అంశాలను అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, జపానీస్ సెమీ కండక్టర్ పరిజ్ఞానానికి ముఖద్వారంగా తెలంగాణ అని చెప్పేసి మనకు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు చెప్పారు. సో సిఎంపి ప్యాడ్ హబ్ ఏర్పాటుకు టీ వర్క్స్ జపాన్ సంస్థ ఒప్పందం. అయితే ఫ్రెండ్స్, మనకు ఇండియాలో ఈ సెమీ కండక్టర్ టెక్నాలజీ లేకపోవడం ద్వారా ప్రతి సంవత్సరం వంద కోట్ల విలువైన ఇంపోర్ట్స్ని మన భారతదేశం చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో ఈ సంస్థతో ఒప్పందం చేసుకోవడం, ఆ తర్వాత ఇదంతా ప్రాసెస్ జరిగి ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత వంద కోట్ల దిగుమతులు అనేవి తగ్గిపోతాయి. సో ఇది ఎకనామిక్ గ్రోత్కి ఫ్యూచర్ భారతదేశం ఒక అత్యుత్తమ ఎకానమీగా ఎదగడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. సో మరి తర్వాత నీరజ్ చోప్రా చూస్తే ఫ్రెండ్స్, మనకు డైమండ్ లీగ్ సెమీఫైనల్స్లో ఇతను రెండో స్థానంలో నిలిచాడు. సో నీరజ్ చోప్రా తన చివరి ప్రయత్నంలో అత్యుత్తమంగా ఎనభై ఐదు మీటర్లు సో దా త్రో విసరడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి నీరజ్ చోప్రా యొక్క అత్యుత్తమ రికార్డ్ ఎంత అంటే ఫ్రెండ్స్ అది తొంభై మీటర్లు. బట్ ఇక్కడ ఎంత ఎనభై ఐదు మీటర్ల దగ్గరనే ఆగిపోవడం జరిగింది. అంటే తన యొక్క పర్సనల్ బెస్ట్ని రీచ్ కాకపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా తను రెండో స్థానంలో నిలవడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనం నెక్స్ట్ అంశాన్ని ఇక్కడ పరిశీలిస్తే ప్రత్యేక జీవోతో బీసీ రిజర్వేషన్ల పెంపు. సో ఫ్రెండ్స్, సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమైన న్యాయ సలహా కమిటీ. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు రాబోయే అప్కమింగ్ ఎగ్జామ్స్లో జనరల్ స్టడీస్ విభాగంలో ఈ న్యాయ సలహా కమిటీలోని మెంబర్స్ కూడా చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మన భారతదేశం వైజ్గా కూడా ఇండియా టోటల్ నేషనల్ లెవెల్లో బీసీ రిజర్వేషన్ సంబంధించి హాట్ టాపిక్గా ఉంది. ఈ నేపథ్యంలో మన స్టేట్లో కుల మరియు జనాభా, ఆర్థిక, విద్యాపరమైన వెనుకబాటుకు సంబంధించి సర్వే చేశారు. సర్వే రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో దాని ఆధారంగా రిజర్వేషన్ ఇవ్వాలని మన స్టేట్ గవర్నమెంట్ ప్రయత్నిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ చూడండి, బీసీ రిజర్వేషన్ల పెంపుపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో ఏర్పాటు చేసిన న్యాయ సలహా కమిటీ గురువారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయింది. సో దీంట్లో సభ్యులైన చూడండి ఫ్రెండ్స్, సభ్యులు చాలా కీలకం. ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్కతో పాటు రా సో వీరున్నారు దీంట్లో. తర్వాత పార్టీ యొక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ సో సీఎంని కలవడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం సాధ్యమవుతుందా లేదా అనే దాని మీద ఈ కమిటీ పరిశీలించి సో మూడు ప్రపోజల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ వన్ చూసుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ పరంగా బీసీలకు ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చే మొత్తం క్యాండిడేట్స్లో ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తుంది, బీఆర్ఎస్ పార్టీ కూడా ఫార్టీ టూ ఇవ్వాలి, బీజేపీ కూడా ఫార్టీ టూ ఇవ్వాలి. ఇట్లా అంటే పార్టీల పరంగా వాళ్ళ క్యాండిడేట్ టోటల్ హండ్రెడ్ పర్సెంట్లో ఫార్టీ టూ బీసీలకు ఇచ్చే విధంగా ఒకటి. తర్వాత సెకండ్ ప్రపోజల్ చూడండి, ప్రభుత్వం ప్రత్యేక జీవోతో రిజర్వేషన్లు కల్పించడం. అంటే ఒక జీవో ఇచ్చి రిజర్వేషన్ కల్పించాలి. అయితే ప్రభుత్వం జీవో ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, కానీ ఆ జీవో మీద ఎవరైనా కోర్టుకు వెళ్తే అది పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉంది, ఆపేసే అవకాశం ఉంది అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. తర్వాత థర్డ్ ప్రపోజల్ చూస్తే కేంద్రం ఆమోద ముద్ర వేసే వరకు వేచి చూడడం. సో మరి కేంద్రం ఆమోద ముద్ర వేయాలంటే ఇక్కడ మైనార్టీలను అందులో నుంచి తొలగిస్తే మేము చేస్తామని మన రాష్ట్రంలో ఉన్న బీజేపీ మంత్రులు చెప్తా ఉన్నారు. సో ఇది సాధ్యమయ్యే పరిస్థితి కనిపించట్లేదు. సో ఆయా ప్రతిపాదనలపై కమిటీతో సీఎం చర్చలు జరిపారు. ప్రధానంగా ప్రభుత్వ జీవో ద్వారా రిజర్వేషన్లు పెంచితే తలెత్తే పరిణామాలు, ఎవరైనా కోర్టుకు వెళ్తే ఎలా ముందుకెళ్లాలనే అంశంపై చర్చించారు. ఈ నేపథ్యంలో బీసీ రిజర్వేషన్ల పెంపు విషయంలో కర్ణాటక ప్రభుత్వానికి అక్కడి కోర్టు చేసిన సూచనలను విశ్లేషించారు. సో ఫ్రెండ్స్, ఇది చాలా కీలకం. మరి కోర్టు ఏం సూచనలు చేసిందంటే న్యాయపరంగా, శాస్త్రీయంగా, ఆర్థిక, కుల సమగ్ర సర్వే నిర్వహించిన అనంతరం కులాల వివరాలు వెల్లడించి దాని ప్రకారం రిజర్వేషన్లు పెంచితే ఎలాంటి ఇబ్బంది లేదని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రాష్ట్ర హైకోర్టు సూచించింది. సో ఈ నేపథ్యంలో మన రాష్ట్రంలో కూడా సర్వే అనేది పూర్తయింది, రిపోర్ట్ అఫీషియల్గా రావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని రిజర్వేషన్లు పెంచితే ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పే అభిప్రాయాన్ని కూడా ఆ వ్యక్తం చేయడం జరిగింది ఆ చర్చలో. సో మరి ఎంతవరకు పాసిబుల్ అవుతుంది అనేది మనం చూద్దాం. తర్వాత రాజ్ కళాహస్తికి అరుదైన గుర్తింపు, జాతీయ ఆర్బీ అవార్డు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఎంపిక. Baldwin group chief digital information officer Raj కళాహస్తికి జాతీయ ఆర్బీ అవార్డు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరించింది. యుఎస్లో ఎంతో ప్రతిభా పాటవాలు ప్రదర్శించిన సీఈఓలు, టెక్నాలజీ లీడర్లకు ఈ అవార్డు ఇస్తారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి అవార్డులు అయితే ఇస్తున్నారు. సో ఇప్పటి వరకు ఎనిమిది వందల మందికి ఇచ్చారు.
సో మరి ఈ బల్జ్విన్ అనే గ్రూప్ ఉంది కదా ఫ్రెండ్స్, దీనికి వన్ పాయింట్ ఫోర్ బిలియన్ డాలర్ల సంస్థగా మార్చడంలో ఇతని పాత్ర చాలా కీలకమైనది. దాదాపు ముప్పై ఐదు ఇతర సంస్థలను కొనుగోలు చేయడం కావచ్చు, ఆ సంస్థలో డిజిటల్ వాతావరణాన్ని కల్పించడంలో చాలా కీలక పాత్ర పోషించారు. ఈ నేపథ్యంలో అతనికి జాతీయ ఆర్మీ అవార్డు ట్వంటీ ట్వంటీ ఫైవ్ రావడం జరిగింది. సో మరి ఫ్రెండ్స్ మరొక అంశం ఇక్కడ, సో చాలా సింపుల్గా నియామకాలకు సంబంధించి సిఎస్ పదవీ కాలాన్ని ఏడు సంవత్సరాలకు పొడిగించింది కేంద్ర ప్రభుత్వం. సో రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కొనసాగుతారు. న్యాయశాఖ కార్యదర్శిగా బి పాపిరెడ్డి. సో ఫ్రెండ్స్ ఇది. ఆ తర్వాత మరొక అంశాన్ని మనం చూద్దాం ఇక్కడ నెక్స్ట్ ఏముందనేది. సో ఫ్రెండ్స్ మరి పిఎం జన్ ధన్ యోజన, సో దీనికి సంబంధించి మనకు లెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా మనకైతే దీని మీద ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి చూస్తే ఫ్రెండ్స్ ఇక్కడ జన్ధన్ ఖాతాలు అందరికీ ఆర్థిక ఫలాలు, అన్ని వర్గాలు సమష్టిగా పురోగమించే వాతావరణాన్ని కల్పించడమే సమ్మిళిత ఆర్థిక అభివృద్ధి. ఇందులో వ్యక్తులు వ్యాపారులకు సాధికారత కల్పించడం, పేదరికాన్ని తగ్గించి సామాజిక సమానత్వాన్ని పెంపొందించడం కీలకం. ఈ లక్ష్యాల సాధనలో జన్ధన్ పథకం అనేది చాలా కీలక భూమిక పోషించింది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు జన్ధన్ పథకాన్ని ప్రవేశపెట్టడానికి ముందు దేశంలో యాభై తొమ్మిది శాతం కుటుంబాలకు, ముప్పై ఐదు శాతం వయోజనులకు మాత్రమే బ్యాంక్ ఖాతాలు ఉండేవి. సో ఫ్రెండ్స్ ఆ తర్వాత ఇది అమల్లోకి వచ్చిన తర్వాత చూస్తే గత పదకొండు సంవత్సరాల్లో మనకు హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీ పరంగా చూస్తే హండ్రెడ్ పర్సెంట్ అకౌంట్స్ ఉన్నాయి. సో వయోజనుల పరంగా చూస్తే నైంటీ పర్సెంట్ వయోజనులకు బ్యాంక్ ఖాతాలు అనేవి ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఇది చాలా కీలకమైన ఒక డెవలప్మెంట్ అని చెప్పొచ్చు. సో మరి బ్యాంకింగ్ వ్యవస్థపై జనంలో నమ్మకం పెరిగిందనడానికి ఇది నిదర్శనం. రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది తేదీల మధ్యన ఒక్క వారంలోనే పద్దెనిమిది కోట్ల బ్యాంక్ ఖాతాలు తెరవడం అనేది ఒక గిన్నిస్ రికార్డుగా అప్పుడు నమోదవడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఇది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో ఆగస్టు ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో మనకు ఎయిటీన్ క్రోర్స్ బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఓపెన్ అవ్వడం జరిగింది ఈ జన్ధన్ అకౌంట్ కింద. సో మరి ఆ విధంగా చూస్తే ఈ విధంగా అయితే డెవలప్మెంట్ అనేది మనకు కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్ మరి ఈ అకౌంట్ గ్రోత్ అనేది ఏ విధంగా పెరిగిందో చూద్దాం. సో ఇక్కడ చూడండి, మనకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇది. రెండు వేల పదిహేను మార్చిలో పద్నాలుగు పాయింట్ ఏడు రెండు కోట్ల అకౌంట్లు ఉండగా ఇది పెరుగుతూ రెండు వేల పదిహేడులో ఇరవై ఎనిమిది కోట్లు, రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఐదు కోట్లు, రెండు వేల ఇరవై ఒకటిలో నలభై రెండు, రెండు వేల ఇరవై మూడు నాటికి నలభై ఎనిమిది కోట్లు. సో రెండు వేల ఇరవై ఐదులో యాభై కోట్ల మార్కు దాటి యాభై ఆరు పాయింట్ ఒకటి ఆరు కోట్లు అంటే యాభై ఆరు కోట్ల పదహారు లక్షల అకౌంట్లకు అయితే ఇది సాధించి గ్రోత్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్ మరి దీనికి సంబంధించి అంటే ఇది న్యూస్లో రావడం జరిగింది కదా, మరి దీనికి సంబంధించి బేసిక్ ఇన్ఫర్మేషన్ కూడా మనం తెలుసుకోవాలి. సో ఆ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటి అనే అంశాన్ని కూడా మనం ఒకసారి ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఫ్రెండ్స్, ఎవరైతే మన RS Tutorial YouTube ఛానల్ని ఫస్ట్ టైం సందర్శించారో, ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా అవసరం ఉన్న మన మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. సో మరి ఈ జన్ధన్ అకౌంట్కి సంబంధించి ఫ్రెండ్స్ పూర్తి నేమ్ వచ్చేసి ప్రధానమంత్రి జన్ ధన్ యోజన. సో దీన్ని పిఎంజేడివై అంటాం షార్ట్కట్గా. రెండు వేల పద్నాలుగులో దీన్ని లాంచ్ చేశారు, universal access of banking to a unbanked, అంటే బ్యాంకింగ్ వ్యవస్థతో యాక్సెస్ లేని వారికి బ్యాంకింగ్ వ్యవస్థ దగ్గరికి చేర్చడం. సో దీని యొక్క ఆబ్జెక్టివ్ చూస్తే ఫ్రెండ్స్ ఇక్కడ జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ ఉంటాయి, రూపే డెబిట్ కార్డ్స్ ఇవ్వడం, ఇన్సూరెన్స్, పెన్షన్, అదేవిధంగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్స్. ఈ అవసరాల నిమిత్తం మనకు అకౌంట్ ఓపెన్ చేయడం, తద్వారా మనం బ్యాంకింగ్ వ్యవస్థకి చేరువవడం జరిగింది. సో మరి లాస్ట్ లెవెన్ ఇయర్స్లోని ప్రోగ్రెస్ని మనం చూస్తే మ్యాసివ్ అకౌంట్ గ్రోత్. సో మనకు రెండు వేల పదిహేనులో పదిహేను కోట్లున్న అకౌంట్స్ మనకు రెండు వేల ఇరవై ఐదు నాటికి యాభై ఆరు కోట్లకు చేరడం జరిగింది. సో ఇది ఒక largest financial inclusion drive drive అని చెప్పొచ్చు. మరి జనరల్ ఇంక్లూజన్, జెండర్ పరంగా చూస్తే యాభై ఆరు శాతం అకౌంట్లు మహిళలు కలిగి ఉన్నారు. సో ఇది ఒక ఫీమేల్ పార్టిసిపేషన్కి సంబంధించి ఇది చాలా పెద్ద అచీవ్మెంట్. మరి రూరల్ పెనట్రేషన్ అంటే రూరల్లోకి పథకం చొచ్చుకెళ్ళింది. దానికి మనకు ఒక ఎగ్జాంపుల్ చూస్తే ఇక్కడ రూరల్ అండ్ సెమీ అర్బన్ ఏరియాస్లో ముప్పై ఐదు కోట్ల అకౌంట్స్ అనేవి ఓపెన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఫ్రెండ్స్ ఇక్కడ మనకు పదహారు పాయింట్ రెండు లక్షల బ్యాంకింగ్ కరస్పాండెంట్స్, అంటే బ్యాంక్ మిత్ర అని ఉంటారుగా ఫ్రెండ్స్, అక్కడ బ్యాంకింగ్ అవైలబుల్ లేని సందర్భంలో బ్యాంక్ మిత్ర అనే పేరుతో, సో ఈ బ్యాంక్ మిత్రాస్ పదహారు పాయింట్ రెండు లక్షల బ్యాంకింగ్ అంటే ఇంతమంది ఉన్నారు, పదహారు పాయింట్ రెండు లక్షల మంది ఉన్నారు. మరి deposits expansion, so balance stand for two point six eight lakhs crore up to twenty twenty two thousand fifteen. So two thousand ఫిఫ్టీన్తో compare చేసినప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాటికి మనకు రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్లు ఈ అకౌంట్స్లో ఉన్నాయి. అంటే ఇది సెవెంటీన్ టైమ్స్ రెండు వేల పదిహేనుతో కంపేర్ చేస్తే. మరి డిజిటల్ ఎకో సిస్టమ్, సో ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల కంటే ఎక్కువ RuPay debit cards, RuPay cards issue చేయడం జరిగింది. సో దీని ద్వారా యూపీఐ బేస్డ్ ట్రాన్సాక్షన్కి అంటే ఇండియాను ఒక డిజిటల్ ఎకానమీగా మార్చడానికి ఇది ఎంతో కీలక పాత్ర పోషించిందని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్ అదేవిధంగా మరి ఈ స్కీమ్ని తీసుకొచ్చారు, ఇన్ని అకౌంట్స్ ఓపెన్ చేశారు, బాగానే ఉంది. మరి దీని యొక్క ప్రభావం ఏంటి, దీని పాజిటివ్ ప్రభావం ఉందా నెగిటివ్ ప్రభావం ఉందా చూస్తే మనము గవర్నమెంట్ యాక్సెప్ట్లో ఆస్పెక్ట్లో మనము కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే విధానంలో మనకేంటంటే పాజిటివ్ ఇంపాక్ట్ అనేది మనకు చాలా ముఖ్యమైనది. సో మరి ఆ పాజిటివ్ ఇంపాక్ట్స్ ఏమున్నాయనేది ఇక్కడ మనం ఒకసారి పరిశీలిస్తే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. సో ఈ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఎక్కడెక్కడ యూజ్ అవుతుంది? సో ఎల్పిజి సబ్సిడీలో కానీ, పెన్షన్స్లో, కోవిడ్ టైంలో కోవిడ్ రిలీఫ్ పేమెంట్ రీచ్ అవ్వడానికి, సో వితౌట్ మీడియేటరీస్, ఇంటర్మీడియట్స్ అంటే మధ్యవర్తులు ఎవరు లేకుండా, ఎలాంటి లీకేజ్ లేకుండా కరప్షన్ ఫ్రీగా చేయడానికి ఇది యూజ్ అయింది. సో తర్వాత క్రైసిస్ మేనేజ్మెంట్లో, విపత్తు నిర్వహణలో కూడా ఇది చాలా కీలకం.
డిమానిటైజేషన్ రెండు వేల పదహారు డిమానిటైజేషన్లో కావచ్చు, కోవిడ్ నైన్టీన్ పాండమిక్ సమయంలో కూడా ఇది చాలా చాలా డైరెక్ట్ క్యాష్ ట్రాన్స్ఫర్ ద్వారా ఇది యూజ్ అయింది. మరియు ఫైనాన్షియల్ సెక్యూరిటీ, ఇది మైక్రో ఇన్సూరెన్స్కి ఇది లింక్ అవ్వడం జరిగింది. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ అటల్ పెన్షన్ యోజన కావచ్చు, పిఎంఎస్జేవై, పిఎంజేజేబీవై ఈ స్కీమ్స్కి సో ఏదైతే అన్ఆర్గనైజ్ సెక్టార్ అంటే ఏదైతే అసంఘటిత రంగంలో ఉన్నారో వారికి ఇది చాలా కీలకంగా పనిచేసింది. తర్వాత banking access, ninety nine point nine percent villages have bank branch. అంటే ప్రస్తుతము ఈ స్కీమ్ యొక్క లక్ష్యం మనం సాధించిన తర్వాత చూస్తే మన గ్రామాల్లో ninety nine point nine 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 percent విలేజెస్కి banking access ఉంది. ఒకవేళ బ్యాంకింగ్ లేని ఏరియాలో మనకు ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అనేది ఉంది. అది కూడా within five kilometres are a milestone in rural inclusion. So ప్రతి గ్రామానికి ఐదు కిలోమీ విత్ ఇన్ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లో ఒక పోస్ట్ ఆఫీస్ అనేది కూడా ఇక్కడ ఉండడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఓవరాల్గా ప్రధానమంత్రి జన్ధన్ యోజన స్కీమ్కి సంబంధించి. సో మరి ఇక్కడ సిక్స్ పిల్లర్స్ ఆఫ్ the మనకు పిఎంజేడివై కూడా చూడొచ్చు. సో అదేవిధంగా ఫ్రెండ్స్, తర్వాత మరొక అంశం చాలా కీలకమైన చూస్తే ఒక్క విద్యార్థి కూడా లేని స్కూళ్ళలో తెలంగాణ భారతదేశంలోనే రెండో స్థానంలో ఉంది. సో మరి ఫస్ట్ స్థానం మొదటి ర్యాంక్లో ఉన్న స్టేట్ ఏదని చూస్తే మనకు వెస్ట్ బెంగాల్. సో మరి మన స్టేట్లో మరి దీన్ని తగ్గిస్తున్నామని చెప్తున్నారు, కానీ ఇక్కడ స్టాటిస్టిక్స్ చూస్తే పెరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి మనం ఒక రెండు నిమిషాలు మాట్లాడుకుందాం. ఒక్క విద్యార్థి లేని బడిలో తెలంగాణ రెండవ స్థానం. మరి మొదటి స్థానంలో చూస్తే ఫ్రెండ్స్ ఇక్కడ మనకు పశ్చిమ బెంగాల్ ఉంది. సో పశ్చిమ బెంగాల్ తర్వాత మన రాష్ట్రంలోనే అధికం. రాష్ట్రంలో రెండు వేల రెండు వందల నలభై ఐదు జీరో ఎన్రోల్మెంట్ పాఠశాలలు. సో ఇది యూడైస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ద్వారా మనకైతే రావడం జరిగింది. సో ఎకానమీని కావచ్చు, రూరల్ డెవలప్మెంట్కి సంబంధించిన టాపిక్స్ దీన్ని మనం ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యూడైస్ గణాంకాల ప్రకారం కేంద్ర విద్యాశాఖ విడుదల చేసింది. దేశవ్యాప్తంగా విద్యార్థులు లేని పాఠశాలలు అంటే జీరో స్టూడెంట్స్, స్కూల్ ఉంది కానీ స్టూడెంట్స్ లేరు, ఇలాంటివి ఏడు వేల తొమ్మిది వందల తొంభై మూడు ఉన్నాయని. సో దీని నేపథ్యంలో మన రాష్ట్రంలో రెండు వేల నలభై రెండు వందల నలభై ఐదు స్కూల్స్ ఉన్నాయి. మరి దీంట్లో వెయ్యి పదహారు మంది టీచర్లు ఉన్నారు. మరి స్కూల్ లేనప్పుడు టీచర్లు ఎక్కడ ఉన్నారంటే వారి పోస్టింగ్ అక్కడే ఉంచి వేరే స్కూల్లో డిప్యుటేషన్ పైన డ్యూటీ చేయిస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో ఓవరాల్గా చూస్తే మనకు సింగిల్ టీచర్ స్కూల్స్ అనేవి తగ్గుముఖం పడుతూ ఉన్నాయి. మరియు ప్రభుత్వ పాఠశాలలో ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి? సో ఇక్కడ మనం కొన్ని అంశాలను పారామీటర్స్ తీసుకున్నారు. సో లైబ్రరీ విషయంలో national average eighty nine percent ఉంది, రాష్ట్రంలో ninety two, so eighty two percent ఉంది. తర్వాత కంప్యూటర్ సౌకర్యం సిక్స్టీ పర్సెంట్ జాతీయ స్థాయిలో ఉంటే తెలంగాణలో ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఉంది. ఈ విషయంలో బెస్ట్ ఉన్నాం. బట్ ఇంటర్నెట్ చూడండి, National average fifty eight percent, state average fifty two point nine percent ఉంది. కిచెన్ గార్డెన్, నీటి సంరక్షణ, సైన్స్ ల్యాబ్, సోలార్ ఎనర్జీ, తర్వాత ప్రొజెక్టర్ సౌకర్యం, డిజిటల్ బోర్డ్స్. సో నేషనల్ లెవెల్లో కూడా ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దూసుకొస్తున్న ఈ తరుణంలో ఇంకా డెవలప్మెంట్ అనేది అవ్వాల్సిన అవసరం ఉంది. తర్వాత డిజిటల్ లైబ్రరీ విషయంలో నేషనల్గా అయితే చాలా తక్కువ ఉంది, average five point four zero. మరి తెలంగాణలో వచ్చేసి eighty three point four zero అనేది ఉంది. సో మరి ఇక్కడ దేశంలో కోటి దాటిన టీచర్ల సంఖ్య అనేది మరొకటి రావడం జరిగింది. ఇదే న్యూస్ని బేస్ చేసుకొని ఒక్క విద్యార్థి లేని స్కూళ్ళు ఏడు వేల తొమ్మిది వందల తొంభై మూడు. ఫ్రెండ్స్, ఇక్కడ దేశవ్యాప్తంగా ఎన్ని ఉన్నాయి, రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి, సో వీటిని స్టేట్మెంట్ బేస్డ్ మనకు ఎగ్జామ్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మరి UDISE unified district information system for education plus రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు తొంభై ఎనిమిది కోట్ తొంభై ఎనిమిది లక్షల మంది టీచర్లు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ప్రస్తుతానికి ఒక కోటి ఒక లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవైకి పెరగడం జరిగింది ఆ సంఖ్య. మరి ప్రతి ఇరవై నాలుగు మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉన్నారు. ఇప్పుడు ఒక్కో పాఠశాలలో సగటున నూట అరవై ఎనిమిది మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. జీరో ఎన్రోల్మెంట్ ఇది. సో ఈ విధంగా అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మరి అత్యధిక టీచర్లు తొలి స్థానంలో రాజస్థాన్ ఉంది, మహారాష్ట్ర, ఆ తర్వాత తెలంగాణ వచ్చేసి మనకు టెన్త్ ప్లేస్లో ఉంది, ఏపీ ట్వెల్త్ ప్లేస్లో ఉంది. అంటే ట్వంటీ ఫోర్ స్టూడెంట్స్కి ఒక టీచర్ అయితే యావరేజ్గా మన దేశంలో ఇప్పుడు ఉన్నారు. మరి ఫ్రెండ్స్ నెక్స్ట్ అంశాన్ని చూస్తే ఫ్రెండ్స్ ఇక్కడ ఇది చాలా చాలా కీలకమైనది. దీన్ని చివర్లో ఎందుకు చెప్తున్నా అంటే ఫ్రెండ్స్, ఇలాంటి న్యూస్ కంటే మనం కరెంట్ అఫైర్స్ ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టడం ద్వారా మనకు ఒక మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. లాంగ్ స్టాండింగ్ ప్రిపరేషన్ ద్వారా మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు ఇవ్వండి అని చెప్పేసి డిప్యూటీ సీఎం గారికి ప్రొఫెసర్ కోదండరాం, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు విన్నవించారు. సో దీనికి సంబంధించిన ఇది మనకు నిన్న మధ్యాహ్నం నుంచి చాలా వైరల్ అవుతుంది. సో ప్రొఫెసర్ కోదండరాం సార్కి సంబంధించి ఇక్కడ ఎక్స్లో చూడండి, నిరుద్యోగ సమస్యలపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారితో భేటీ అయిన కోదండరాం గారు, అద్దంకి దయాకర్ ఈ సందర్భంగా వారు ఉద్యోగాల భర్తీ కోసం వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ విన్నవించడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఇది మన ఓవరాల్ ఈరోజు న్యూస్లో ఉన్న అంశాలు. సో మరి ఈరోజు చివరి టాపిక్ చూస్తే ఇండియా పర్చేజింగ్ పవర్ ప్యారిటీలో ఇండియా ప్రపంచంలో రెండో స్థానం అని చెప్పేసి హెడ్లైన్ తోటి మనకు రావడం జరిగింది. సో ఫ్రెండ్స్ మరి అసలు దీని దీని సంగతి ఏంటి అనే అంశాన్ని మనం ఒకసారి చూస్తే త్రిపుల్ పి త్రిబుల్ పిలో అమెరికాను దాటి రెండో స్థానానికి ఇండియా రెండు వేల ముప్పై ఎనిమిది నాటికి చేరుకుంటుందన్న ఈవై ఎర్నెస్ట్ అండ్ యంగ్ అనే ఒక రిపోర్ట్ ప్రకారం. సో భారత ఆర్థిక వ్యవస్థ రెండు వేల ముప్పై నాటికి ట్వంటీ పాయింట్ సెవెన్ ట్రిలియన్ డాలర్లను పర్చేసింగ్ పవర్ ప్యారిటీ ద్వారా ఈ స్థాయికి చేరే అవకాశం ఉందని, రెండు వేల ముప్పై ఎనిమిది నాటికి ముప్పై నాలుగు పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్లతో ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుందని చెప్పేసి ఎర్నెస్ట్ అండ్ యంగ్ కంపెనీ ఒక రిపోర్ట్లో పేర్కొన్నది. సో మరి చూడండి ఫ్రెండ్స్, మనకు రెండు వేల ముప్పై ఎనిమిది నాటికి పర్చేసింగ్ పవర్ ప్యారిటీలో ముప్పై నాలుగు ట్రిలియన్ డాలర్లకు మనం సాధిస్తామని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అసలు పర్చేసింగ్ పవర్ ప్యారిటీ అంటే ఏంటి, ఇలాంటి అంశాలు, వాటి యొక్క మీనింగ్, బేసిక్ అంశాలన్నీ కూడా మనం చూడాలి. సో ఫ్రెండ్స్, మనకు దానికి సంబంధించి కూడా మనము ఫర్దర్గా కరెంట్ అఫైర్స్ మీద మనం అయితే రెగ్యులర్ వీడియోస్ చేస్తాం. ఇది just news update. So current affair video అనేది సపరేట్ ఉంటుంది, దాన్ని కూడా రెగ్యులర్గా మీకైతే అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను సెప్టెంబర్ ఫస్ట్ నుంచి. సో ఫ్రెండ్స్, వీడియో కింద మీకు నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వీడియోని షేర్ చేయండి. సో దీనికి దీనిపైన మీ యొక్క కామెంట్ని కూడా, మీ యొక్క అభిప్రాయాలను కూడా కింద కామెంట్ సెక్షన్లో యాడ్ చేయండి. తద్వారా నేను చేసే వీడియోస్ యూజ్ అవుతున్నాయా లేవా, సో ఫర్దర్ ఎలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనే అంశం మీద నాకు మంచి సూచనగా ఉంటుంది. So thank you very much. జై హింద్.